ఈ వీడియో బాగా గమనించండి, జూమ్ చేస్తున్నాను. రకరకాల వింత పక్షులు ఊరి మీదకి వస్తాయని చెప్పాను. ఇదిగోండి, ఇక్కడ నేనున్న దగ్గరే జరిగింది ఇది. చూడండి, మనం ఎప్పుడు చూడనివి గుంపులు గుంపులుగా చూడండి ఎట్లా ఉన్నాయో ఆకాశంలో. అవి చాలా ఎత్తులో ఉన్నాయి, చూపిస్తా చూడండి. చూడండి, మనిషి కంటికి కనపడినంత ఎత్తులో బ్యాచ్ ఉంది. అయిగోండి, పశుపక్షాదులు అన్నీ వస్తాయి అని చెప్పాను కదా. తిరుమలలో శేషాశయం అడవుల్లో ప్రతి ఒక్క దగ్గర అగ్ని ప్రమాదాలు సంభవించాను. నీటిలోని చేపలు గట్టుపైకి వచ్చి చనిపోవును. చూడండి అవి ఎంత దూరంలో ఉన్నాయో. నేను జూమ్ చేస్తున్నా, కనపడటం లేదు కదా ఇప్పుడు. చూడండి ఆకాశ మార్గంలో ఎన్ని పక్షులు ఉన్నాయో. ఇవన్నీ మరణ సూచన, గమనించగలరు. చూడండి ఎంత దూరం ఉన్నాయో. ఇంకా జూమ్ చేశాను, కనబడుతున్నాయా? ఇది అశుభ సూచకం అండి. ప్రకృతి విపత్తులకి ముందు పశుపక్షాదులే అట్రాక్ట్ అవుతాయి, మనకు తెలియజేయడానికి సూచనది. నేను చెప్పాను కదా, యజ్ఞఫలం కొంతమందికి మాత్రమే, మిగతా వారికి అనివార్యము. చూడండి, కనబడుతున్నాయో లేదో. ఇంకా చాలా ఉన్నాయి, అవి చాలా లాంగ్ షాట్లో ఉన్నాయి. అప్పటికి నా కెమెరాలో క్యాప్చర్ చేస్తూనే ఉన్నాను. చూడండి పక్షులు మొత్తం జూమ్ పెట్టేశాను, ఇంకంతకంటే జూమ్ చేయలేను. ఆకాశంలో వింతలు జరుగుతాయన్నాను కదా. అవిగోండి, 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 ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. అవి చాలా దూరం అయిపోయినాయి, మానవ కంటికి అయితే కనపడటం లేదు. అవిగోండి పోతున్నాయి చూడండి. కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు కొంచెం జూమ్ తగ్గిస్తాను, అప్పుడు కొన్ని ఎక్కువగా కనపడతాయి.
చూడండి, చూడండి, అవిగోండి, చూడండి, ఇగో చూసారా? పక్షి సంపద, వృక్ష సంపద, జంతు సంపద, నీటిలో, గాలిలో, పంచభూతాల్లో ఏవేవి నివసిస్తున్నాయో.